Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బెండకాయ గ్రేవీ కర్రీ. బెండకాయతో మీరు ఎన్నోసార్లు గ్రేవీ కర్రీ చేసుకునే ఉంటారండి. అందులో ఇది ఒక వెరైటీ. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ bendakaya curry అయితే ఎవరికైనా ఇట్టే నచ్చాల్సిందే, అంత బాగుంటుంది. చపాతీలోకి అన్నంలోకి అయితే ఈ బెండకాయ గ్రేవీ కర్రీ సూపర్గా ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన టేస్టీ బెండకాయ గ్రేవీ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఈ బెండకాయ గ్రేవీ కర్రీలోకి బెండకాయలను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి. 500 గ్రామ్స్ వరకు ఉంటాయండి. తీసుకున్న ఈ బెండకాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీలోకి బెండకాయలని ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని ఈ బెండకాయల్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బెండకాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి. ఇవి ఫ్రై చేసుకుంటూనే ఇంకొక సైడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బాగా పండిన ఒక 3-4 టమాటాలని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంకొక సైడ్ బెండకాయలని ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాండి అంచులు పట్టుకొని బాగా కలుపుకోవాలి. అవి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులో జిగురంతా పోతుందండి. జిగురంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా గరిటెతో కలుపుకున్న మనకి జిగురు అనేది అస్సలు రాదు. ముక్క అనేది ఇలా విడివిడిగా చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ బెండకాయ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. బెండకాయల్ని పచ్చివాసన పోయి ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అన్నిటిని తీసి ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పడుతుంది. వెల్లుల్లి వేసిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. bendakaya curry చాలా రుచిగా రావడం కోసం ఇందులో ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండిని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా తరిగి ఇందులో వేసుకోండి. ఉల్లిపాయలు శనగపిండిని అబ్జర్వ్ చేసుకొని ఇలా దగ్గరికి అయిపోయిందండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీని అంతా కూడా ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూతను పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి దీన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ టమాటా ప్యూరీ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి సైడ్లకి ఇలా ఆయిల్ వచ్చేస్తుంది. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఈ పసుపు కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఆయిల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత సైడ్లకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ని పోయాలి. కొన్ని పోయండి, ఎక్కువ కూడా కాదు. ఈ కారం మగ్గేంత వరకు ఉడికించుకోవడం కోసం కొన్ని వాటర్ని పోసి కొద్దిసేపు ఉడికించుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు అయిన తర్వాత మనకి ఇలా సైడ్లకి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు గడ్డలుగా లేకుండా చిలికి ఇందులో వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగు వేసి బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజు పచ్చిమిర్చిని సన్నగా రౌండ్గా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా లాస్ట్లో వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది, చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత బాండిపై మూతని మామూలుగా పెట్టుకొని ఈ పెరుగు అలాగే పచ్చిమిర్చి అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి దీన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. ఒకసారి బాగా కలుపుకొని బండిపై మూత పెట్టి ఈ గ్రేవీని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అది ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. గ్రేవీలో బెండకాయ ముక్కలు కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి. అందుకే ఇలా గ్రేవీ కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాతనే ముక్కలు వేసుకోవాలి. తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి గ్రేవీ కొంచెం తిక్కుగా అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయాలి. నేనైతే ఇక్కడ గరం మసాలాలు ఏవి యాడ్ చేయట్లేదండి. మసాలాలు లేకపోయినా కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, చాలా రుచిగా ఉంటుందండి. బండిపై మూతని మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ అంతా కూడా దగ్గర పడింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బండిపై మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు అలాగే ఉడికించుకోండి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బాండీని పక్కన పెట్టేసి కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటేనే నోరూరించే కమ్మని టేస్టీ బెండకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చపాతీతో కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే ఎవరికైనా ఈజీగా నచ్చాల్సిందే, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.